నేరుగా దుకాణం వద్దకు కస్టమర్ కొనుగోలు ట్రాఫిక్ ఎస్ ఐ శ్రీనివాస్. శ్రీకాకుళం ట్రాఫిక్ సిఐ రామారావు ఆధ్వర్యంలో శ్రీకాకుళంలో ఉన్న పొట్టి శ్రీరాములు మార్కెట్ ఆవరణము ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. కొనుగోలు చేసే వ్యక్తి ఇబ్బంది పడుతూ దుకాణదారుడు వద్దకు వెళ్తున్నాడు. ఆ విషయాలు డిపార్ట్మెంట్కి అనేక ఫిర్యాదులు వచ్చిన కారణంగా ఈరోజు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు మరియు దుర్గాప్రసాద్ కృషితో కస్టమర్ అనే వ్యక్తి నేరుగా దుకాణం వద్దకు వెళ్లి సరుకులు కొనుక్కొని మరలా సంతోషంగా మార్కెట్ బయటకు వచ్చే మార్గాలను ఏర్పాటు చేశారు. మార్కెట్ ఆవరణము విశాలంగా ఉంటే దుకాణాల వద్ద వ్యాపారం కూడా ఎక్కువగా వ్యాపారం జరుగుతుందని ఎస్ఐ రామారావు గారు మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులతో మాట్లాడటం జరిగింది. మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులు డిపార్ట్మెంట్కి సహాయ సహకారాలు అందిస్తే మేము మరింత ఎక్కువగా వ్యాపారం జరిగేటట్లు పొట్టి శ్రీరాములు మార్కెట్ను అభివృద్ధికి కృషి చేస్తాం.
చాలు కదా, కస్టమర్ రావాలి, బైక్ పెట్టుకోవాలి, మాట్లాడుకోవాలి, అప్పుడు మీకు సరుకు వస్తుంది.
ఏ నీ షాప్ ఇమ్మని చెప్పారా? ఇట్లా రోడ్డే కదా విడిచిపెట్టమని చెప్పి రోడ్డునే అడుగుతున్నా తీయమని, రోడ్డు మీదకి రావద్దని చెప్పి
మీ మీ షాపులో మేము అంటం లేదు కదా, రోడ్ని రోడ్ని అడుగుతున్నాం, రోడ్ని క్లియర్ చేయమని అడుగుతున్నాం. మరో కస్టమర్కి అవకాశం ఇవ్వండి. వస్తాడు కస్టమర్, బండి పెట్టుకుంటాడు, పార్క్ చేసుకుంటాడు, వస్తువులు కొనుక్కుంటాడు.
లోపల పబ్లిక్ లోపలికి రాకపోతే ఎలాగ కొనుక్కోవడం?
నువ్వు రోడ్డు మీద ఆయన పెడితే బండి ఎక్కడ పెడతాడు? బండి కష్టం కదా, బండి పెట్టడం అవ్వదు.
బండి మార్కెట్ ఎప్పుడు లోనికి వచ్చేది కాదు. బళ్ళకి ఏంటంటే పార్కింగ్ ఇచ్చేవారు మున్సిపాలిటీ వాళ్ళు. అక్కడ పార్కింగ్ చేసుకొని లోనికి వచ్చి కొనుక్కున్నంత వరకే. అంతేకాని బళ్ళు ఇదేంటంటే మార్కెట్ రోడ్డు ఉన్నదే, ఆ రోడ్డు ఇప్పుడు మినిస్టర్ గారు ఉండండి, మినిస్టర్ గారు ఇంచుమించు కోటి యాభై లక్షలు గ్రాంట్ చేశారు.
ఇస్తారు ఇస్తారు, అది కూడా తీస్తారు.
ఆ రోడ్డు అది రోడ్డు మార్కెట్ ఏంటంటే మార్కెట్.
ఎవరికి అడ్డు వద్దు, మనుషులకు అడ్డు వస్తుంది.